మన వెరైటీ గురించి మన
నా పేరు వెంకటేశ్వర్లు, అది పిట్టమన్న గ్రామం, పల్నాడు డిస్టిక్. నేను వచ్చేసి వినుకొండ మన వరలక్ష్మి సీడ్స్లో ఈ త్రిమూర్తి 8842 అనే విత్తనం తీసుకున్నాను. ఈ వెరైటీ చాలా బాగుంది. చూడటానికి కండ లోపల ఇది సన్నంగా రావటం కానీ, గింజలు కానీ 18 వరుసలు కానీ 16 వరుసలు అడ్డం వస్తాయి. నిలువు వచ్చేసి 40 నుంచి 45 వస్తున్నాయి. ఈ సంవత్సరం ఇంతకుముందు వేసిన దానికన్నా ఇది బాగా అనిపిస్తుంది. సో 40 నుంచి 45 క్వింటాలు దిగుబడి వచ్చిందని ఆశిస్తున్నాం. ఈ విత్తనం వచ్చేసి మనం
ఆ టైప్ ఉంటే 50 దాకా వస్తుంది అనుకుంటున్నాము.
సార్ మీరు కూడా
ఈ టైప్లో ఉంటే 50 నుంచి 45 నుంచి 50 దాకా రావచ్చు.
రెండు మాటలు
కానీ చూద్దాం. ఈ విత్తనం వచ్చేసి మనం వినుకొండ వరలక్ష్మి స్వీట్స్లో తీసుకున్నాం. ఆనంద్ గారు ఒకసారి వేసి చూడండి, బాగుంటుంది మన విత్తనం అని చెప్పి చూపించారు. సరే, ఆయన కోరిక మేరకు వేస్తే మాకు చాలా బాగుంది ఈ విత్తనం. ఇంతకుముందు వేసిన దానికన్నా
ఏదో ఈ కండెలా ఉంటే మీకు ఒక 50 క్వింటల్ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఈ కండెలా కనుక ఉంటే మనకి 50 నమ్మకంగా 50 వస్తాయి. సో మేము 40 నుంచి 45 వస్తాయని చేస్తున్నాం.
అవి కూడా బాగానే అంటే దూరంగా
అది రావటం కానీ, హైట్ కానీ, ఈ విత్తనం లావు కానీ, ఈ వరుసలు కానీ
ఇప్పుడు మన చుట్టుపక్కల రికమెండ్ చేయవచ్చు అంటారా?
డెఫినెట్లీ అందరికి మేము కూడా కొంతమందికి చెప్పి అలానే నీ కాడ కొన్ని ప్యాకెట్లు కూడా ఇప్పించాం. ఇవాళ వాళ్ళు కూడా బాగుందన్నారు.
మీరు కూడా అంతే అనుకుంటారా? చుట్టూ రికమెండ్ చేయవచ్చా? మన ఏరియాలో కొత్తగా ఇచ్చాము, మీరు కూడా మీ ద్వారా కొంత సమాచారం. Thank you.
Taste మేము కూడా వేసాం కాబట్టి మాకు కూడా కొంచెం మా వేసిన విత్తనం మీద కొంచెం బెటర్గానే అనిపిస్తుంది.
Okay okay, thanks. మన డిస్ట్రిబ్యూటర్ ఆనంద్ గారు, వరలక్ష్మి సీడ్స్ వినుకొండ,
అవును,
అవును.
మర్చిపోవండి, అందరికి సపోర్ట్ చేయండి. Thank you.
విత్తనం రైతుకు కావాల్సింది నెంబర్ 1 విత్తనం అండి. విత్తనం ఉంటేనే.